హాయ్ అండి, ఈరోజు అయితే మనం అంబ్రెల్లా ఫ్రాక్ కానీ లేదంటే ఇలాంటి కుర్చీల ఫ్రాక్ కానీ ఏ ఫ్రాక్ అయినా సరే మనం లైనింగ్ అనేది ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే, ముఖ్యంగా ఈ కుర్చీల ఫ్రాక్ కట్ చేసినప్పుడు ఏంటంటే నడుము దగ్గర ఫిల్స్ పెడతాము కాబట్టి మళ్ళీ లైనింగ్ కూడా ఫిల్స్ పెట్టే మనము కుట్టాము అంటే ఉబ్బెత్తినట్టుగా పైకి ఎత్తినట్టుగా కనిపిస్తుంది. అలా కాకుండా ఈ విధంగా మనం కట్ చేసుకున్నామంటే మీరు ఎలాంటి మోడల్ ఫ్రాక్ కట్ చేసినా సరే ఈ విధంగా కట్ చేసుకుంటే మీకు కొంచెం క్లాత్ అనేది తక్కువలో అయిపోతుంది, అలాగే నీట్గా ఉంటుంది నడుము దగ్గర చూడడానికి అనమాట. సో ఇక్కడైతే నేను త్రీ మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. అంటే పైన బాడీ పార్ట్ కాకుండా కింద బాటమ్ పార్ట్ వరకే త్రీ మీటర్ లైనింగ్ అనేది తీసుకున్నాను. ఓకేనండి, తీసుకొని ఇక్కడ చూడండి ఇలా ఒక ఫోల్డింగ్ అయితే వేశాను. ఇక్కడ బాగా చూడండి లైనింగ్ ఎలా ఫోల్డింగ్ వేయాలి, ఎలా కట్ చేయాలని అడుగుతున్నారు కదా. సో ఈ విధంగా త్రీ మీటర్ క్లాత్ని ఇలా పొడవుగా ఒక ఫోల్డింగ్ అయితే వేయండి. ఇలా వేసాం కదా, ఇలా వేసాక మళ్ళీ ఇక్కడ ఇలా ఉన్న ఈ ఫోల్డింగ్ని ఇక్కడ చూడండి ఈ కార్నర్లో ఇలా చేయి పెట్టేసుకొని ఇలా కోన్ షేప్ వచ్చేటట్టుగా ఇలా వేయండి. చూడండి ఇలా వేసాం కదా, ఇక్కడ సర్దుకోండి బాగా. ఇలా వేస్తే మనకి ఫోర్ లేయర్స్ అయితే వస్తాయన్నమాట. ఓకేనండి, ఇక్కడ చూడండి బాగా చెప్తాను మీకు. ఇలా ఒక ఫోల్డింగ్ వచ్చింది మనకి, ఇది రెండు లేయర్స్, కింద రెండు. ఓకేనా, మొత్తం నాలుగు లేయర్స్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చాక మళ్ళీ ఏంటంటే ఈ కింద వైపున మనకి జాయింట్ వస్తుంది. ఆ జాయింట్ పీస్ కూడా మీరు సపరేట్గా కట్ చేయకుండా ఇలా ఒక ఫోల్డింగ్ వేయండి. చూడండి ఇక్కడ మనకి ఇలా జాయింట్ వస్తుందన్నమాట మొత్తం కట్ చేసుకున్నాక. అందుకని మీరు ముందే ఈ క్లాత్ని తీసుకొచ్చేసి దీనిపైన ఈ విధంగా ఫోల్డింగ్ వేయండి. ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా వేసుకోండి. ఇటువైపున ఈ చివర్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసుకోండి. ఓకేనండి, ఈ ఫోల్డింగ్ వేయడం అయితే మీకు అర్థమైంది కదా. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ పీస్ పైకి ఈ విధంగా వేసుకోవాలి. ఒక వన్ ఇంచు లోపలికే ఉండాలన్నమాట పీస్ అనేది. ఓకేనా, ఇలా వేసుకున్నాము. ఇలా వేసుకున్నాక బాడీ పార్ట్ అయితే తీసేసుకోండి. నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బాడీ పార్ట్ని అయితే తీసుకున్నాను. చూడండి, ఇలా తీసుకున్నాక మనం ఏం చేయాలంటే ఇప్పుడు టేప్ అయితే తీసేసుకోండి. టేప్ తీసేసుకొని ఈ పై నుంచి ఒక సెవెన్ ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ వేయండి. ఇలాగా పైనుంచి మొత్తం ఇలా మనకి అంబ్రెల్లా షేప్ వచ్చేలాగా ఈ విధంగా మార్కింగ్ అయితే ఒక సెవెన్ ఇంచెస్ దగ్గరికి వేసుకుంటున్నాను. సో ఎవరికైనా సెవెన్ ఇంచెస్ అయినా అంటే సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎవరికైనా ఇలా తీసుకోండి. తీసుకున్నాక ఈ రౌండ్ అనేది ఎంత వెడల్పు మనకి కావాలి అనుకున్నది ఇప్పుడు మనం చెక్ చేసుకుందాం. చూడండి, ఇలా బాడీ పార్ట్ అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇది రెండు ఫోల్డింగ్ మీద ఉంది కదా బాడీ పార్టు. దీన్ని ఈ విధంగా చెక్ చేసుకుంటే నాకైతే తొమ్మిది ఇంచులు వచ్చింది. అదే తొమ్మిది ఇంచులు ఈ రౌండ్ పైన మనకి రావాలన్నమాట. నాకైతే ఏడున్నర ఇంచు దగ్గరకు వచ్చింది. ఇంకొక ఒకటిన్నర ఇంచు ఈ మార్కింగ్ దగ్గర నుంచి మళ్ళీ కిందకి ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి.
చూడండి ఇలా అనమాట. ఇప్పుడు మళ్ళీ ఈ రౌండ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. అంటే మనకి ఆ నడుము పార్ట్కి సరిపోవాలన్నమాట. నాకైతే కరెక్ట్గా వచ్చిందండి. ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. అంతేనండి. ఎవరికైనా సెవెన్ ఇంచెస్ ఇలా తీసుకొని ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోకపోతే కొంచెం కిందకు జరపండి. చూడండి మరొకసారి ఈ బాడీ పార్ట్ని ఈ విధంగా పెట్టి చూపిస్తున్నాను. ఓకేనా, కరెక్ట్గా సరిపోయింది. ఒక హాఫ్ ఇంచు మనకి లైనింగ్ తక్కువ వచ్చింది. అయితే లైనింగ్ మనకి సాగుతుంది కాబట్టి కొంచెం తక్కువ వచ్చినా పర్లేదు, ఎక్కువైతే మళ్ళీ కుర్చీలు పెట్టుకోవాలి. తర్వాత మొత్తం ఈ విధంగా ఉంటుంది కదా మనకి ఫోల్డింగు. ఇక్కడ మీకు కింద బాటమ్ పార్ట్కి అంటే మనకి బాడీ పార్ట్ వదిలేసి ఫ్రాక్లో ఒక బాటమ్ పార్ట్ ఎంత పొడవైతే మీరు కావాలి అనుకుంటున్నారో ఆ పొడవునైతే ఇక్కడ మార్కింగ్ చేయండి. అంటే బాడీ పార్ట్ మనము కరెక్ట్గా తీసుకొని ఆల్రెడీ కుట్టేసాం కదా. ఇప్పుడు బాటమ్ పార్ట్ వరకు నాకైతే ముప్పై ఆరు ఇంచీలు కావాలండి. సో ఈ ముప్పై ఆరు ఇంచీల్లో మనకి రెండు ఇంచులు తగ్గించుకోవాలి. అంటే ముప్పై నాలుగు ఇంచీలు అయితే పొడవు తీసుకుంటున్నాను నేను. ఓకేనా, అంటే మనకి మెయిన్ క్లాత్లో ముప్పై నాలుగు ఆరు ఇంచీలు ఉంది, దాంట్లో లైనింగ్ వచ్చేసి ఒక రెండు ఇంచులు తగ్గించుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనండి. సో ఈ విధంగా అయితే మీరు అంటే ఖర్చుతో కలిపి ఒక రెండు ఇంచులు తగ్గించి మార్కింగ్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ చూడండి ముప్పై నాలుగు ఇంచుల దగ్గరికి ఈ విధంగా ఈ పొడవునైతే మార్కింగ్ వేస్తున్నాను. మళ్ళీ పైన టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని మనం అంబ్రెల్లా అయితే ఎలా అయితే కట్ చేస్తామో అలాగే మొత్తం కూడా ఈ విధంగా మనమైతే మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అనమాట. అంబ్రెల్లా షేప్ వచ్చేలాగా మొత్తం కూడా చివరి దాకా మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేసాను నేను మార్కింగ్. ఇలా వేసుకున్నాక కట్ చేసుకోవాలి. చూడండి ఇలా కట్ చేసేసాను. చూసారా, మనకి ఈ విధంగా అంబ్రెల్లా షేప్తో అయితే వచ్చేసింది కటింగు. ఇదైతే మనకి ఫోర్ లేయర్స్ వచ్చేసింది కదా, ఫ్రంట్కి బ్యాక్కి రెండు కూడా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి మీకు జాయింట్ అనేది ఇది సపరేట్గా మళ్ళీ మీరు కట్ చేసుకోవడానికి కన్ఫ్యూజ్ అవుతారు. ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకున్నారంటే మీరు ఒకేసారి జాయింట్ పీసులు కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత ఈ ఓపెన్స్ రెండు కూడా కట్ చేసుకోండి. కట్ చేశాక ఇప్పుడు ఈ చిన్న పీసులు ఉన్నాయి కదా, ఈ చిన్న పీసులు వచ్చేసి ఈ పీస్కి ఈ విధంగా జాయింట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫోల్డింగ్లో ఎలా అయితే తీసామో సేమ్ అదేలాగా జాయింట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మీకు నేను మిషన్ పైన ఇదే విధంగా జాయింట్ అయితే వేసాక చూపిస్తాను ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అనమాట. చివర్లో చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసింది మనకి. అంటే ఫ్రంట్ పీస్కి ఒక జాయింట్ వస్తుంది, బ్యాక్ పీస్కి ఒక జాయింట్ వస్తుంది. మీకు ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండదండి. ఈ విధంగా కట్ చేసుకున్నారంటే అంబ్రెల్లా ఫ్రాక్ కానీ కుచ్చిళ్ళ ఫ్రాక్ కానీ మనకి వెడల్పు అనేది ఎక్కువ వస్తుందన్నమాట. బాగుంటుంది వేసుకోవడానికి, నడుము దగ్గర కూడా ఎత్తుగా ఉండదు. చూసారా, ఏమైనా చిన్న పీస్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే సైజ్ చేసేసుకోండి ఈ విధంగా. తర్వాత ఈ కింద వైపున ఈ విధంగా ఫోల్డింగ్ చేసి కుట్టు వేసుకోవాలి.
మొత్తం కూడా చివరి దాకా ఈ విధంగా కింద వైపున మనము ఫోల్డింగ్ చేసి మిషన్ పైన కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనం ఏదైతే కుట్టు పెట్టుకున్నామో ఆల్రెడీ ఆ పీస్ని తీసుకొచ్చేసి, అంటే మెయిన్ పీస్ని, ఇది వచ్చేసి మనకి రైట్ సైడ్ వచ్చేసి పైకి ఉండాలి లైనింగు. తర్వాత మెయిన్ క్లాత్ ఏదైతే ఈ విధంగా కుచ్చులతో మనం ఆల్రెడీ ముందే రెడీ చేసి పెట్టుకున్నామో దీన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టి జాయింట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీస్ వచ్చేసి మనకి రైట్ సైడ్ మళ్ళీ పైకే ఉండాలండి. ఓకేనండి, రెండు ఈ విధంగా పెట్టేసుకొని ఇలా మనమైతే జాయింట్ అయితే వేసుకోవాలి, కుట్టు అనేది వేసేసుకోవాలి ఈ విధంగా. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా వస్తుందన్నమాట మనకి. ఇలా కుట్టు వేసేసుకున్నాక మళ్ళీ మనము బాడీ పార్టు బాటమ్ పార్టు రెండు కూడా జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలా వస్తుంది మనకి జాయింట్ వేసాక లోపల వైపుకి ఈ విధంగా ఉండిపోతుంది. సో మీరు ఎలాంటి ఫ్రాకులు కట్ చేసినా సరే త్రీ మీటర్ క్లాత్ అనేది బాటమ్ పార్ట్కి అయితే సరిపోతుందండి. మరీ కొంచెం లావుగా ఉన్నారు, హైట్ ఎక్కువ ఉన్నారు అనుకుంటే ఒక ఫోర్ మీటర్ తీసుకోండి, చాలా బాగా సరిపోతుంది. ఇదే మెథడ్లో కట్ చేసుకోండి. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తవారైతే.